Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూన్ 21వ తేదీ శుక్రవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు రేపటి రోజున ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నామో అనేటటువంటి పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే మీరు అనవసరమైన ఖర్చులు చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీకు మీ యొక్క ఖర్చులను నియంత్రించుకొని డబ్బులను పొదుపు చేసుకోవడం ఈ రోజు నుంచి మొదలుపెట్టండి. అదేవిధంగా ఈ రాశి వారికి కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. అలాగే ఇంట్లోని పరిస్థితుల వలన మీ మనస్సు ఆందోళనకు కూడా గురి అవుతుంది. ఈ రాశి వారికి రేపటి రోజున ఏదైనా సామాజిక సమావేశాలలో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. దీని కారణంగా మీరు సంతోషం కలిగించే విషయాలను వింటారు. మీ మనస్సుకు కాస్త ఆహ్లాదకరంగా మారుతుంది. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి అనుకోకుండా మీకు డబ్బు వస్తుంది. అలాగే ఆర్థిక విషయాలలో కాస్త ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి సంతానం పరంగా శుభవార్తను వింటారు. ఇక కుటుంబ సభ్యుల అభిప్రాయాలు మీకు తోడవుతాయి. అలాగే మీ ప్రయాణాలు చివరి నిమిషంలో వాయిదా పడతాయి. అలాగే కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. ఇక రేపు మీ ఆరోగ్యం పైన శ్రద్ధ చూపడం మంచిది. అదేవిధంగా విద్యార్థులు ఓపికతో ముందుకు సాగితే విజయం మీ సొంతం. ఇక ఈ రాశి వారు చేస్తున్న పనులలో రేపు మీరు ఎక్కువగా కృషి చేయడం వలన మీ యొక్క పనులు సకాలంలో పూర్తి అవుతాయి. ఇక ఉద్యోగులకు కార్యాలయంలో పై అధికారుల మన్ననలు పొందుతారు. అలాగే తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు అందుతాయి. మీ పనితనం వలన మీకు ప్రమోషన్లు కూడా పొందేటటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రాశివారి వ్యాపారస్తులకు రేపటి రోజున చెప్పుకోలేని కొన్ని సమస్యల నుండి మీరు బయటపడతారు. మీ వ్యాపారం మరింత వృద్ధి చెందుతుంది. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. ఆర్థిక లాభం చేకూరుతుంది. ఇక ఈ రాశివారి రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున మీ దగ్గరలోని దుర్గామాత ఆలయంలో అమ్మవారిని దర్శించుకోవడం వలన మీకు శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపారంలో విశేషమైన శుభాలు ఉన్నాయి. నూతన ప్రయత్నాల ద్వారా లక్ష్మీ కటాక్ష సిద్ధి కలుగుతుంది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వ్యూహరచన చేయండి. కార్యసఫలత ఉంటుంది. ఉద్యోగంలో సకాలంలో పనులు ప్రారంభించాలి. అధికారులతో సున్నితంగా వ్యవహరించాలి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. సత్యనిష్ట, ధర్మనిరతి మిమ్మల్ని రక్షిస్తాయి. ఇష్టదేవతను స్మరిస్తే మంచిది.
మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం మిశ్రమంగా ఉంది. ముఖ్య కార్యాలలో శ్రద్ధ అవసరం. తోటి వారిని కలుపుకొని పోవాలి. దేనికి సందేహించవద్దు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి. అనుభవజ్ఞుల సూచనలు అవసరం అవుతాయి. ఒత్తిడి లేకుండా శాంతంగా పనిచేయండి. మౌనం మేలు చేస్తుంది. కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆర్థిక స్థితి శుభప్రదం. సూర్యనారాయణమూర్తిని స్మరిస్తే మేలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. కోరుకున్నది సిద్ధిస్తుంది. బ్రహ్మాండమైన వ్యాపార యోగం ఉంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు విశేష లాభాన్ని ఇస్తాయి. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. గృహ వాహన యోగాలు ఉన్నాయి. అపోహలు తొలగుతాయి. లక్ష్మీ ధ్యానం శుభప్రదం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్ట యోగం సూచితం. సకాలంలో పనులు పూర్తి చేయాలి. ప్రయత్న బలాన్ని బట్టి గుర్తింపు లభిస్తుంది. కొన్ని విషయాలలో స్పష్టత వస్తుంది. ఇబ్బందులు తొలగుతాయి. నిజాయితీ మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. గతంలో కాని పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. ఇతరుల విషయాలలో తలదూర్చవద్దు. ఇష్టదైవ స్మరణ మేలు చేస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపారంలో అద్భుత లాభాలు ఉంటాయి. సకాలంలో నిర్ణయాలు తీసుకుని ఆర్థికంగా బలపడతారు. ఎవరిని తక్కువ అంచనా వేయవద్దు. సొంత విషయాలను ఇతరులతో చర్చించవద్దు. అభద్రతా భావానికి గురిచేసే వారు ఉంటారు. ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత వెనకడుగు వేయవద్దు. ఉద్యోగంలో పనులను వాయిదా వేయవద్దు. ఇష్టదైవాన్ని స్మరించండి. ఆటంకాలు తొలగుతాయి. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బుద్ధిబలంతో పనిచేసి విజయం సాధించాలి. కాలం వ్యతిరేకంగా ఉంది. ముఖ్య కార్యాలలో అప్రమత్తంగా ఉండాలి. భయం వద్దు. చెడు ఊహించకండి. మిత్రుల సహకారం ఉంటుంది. ఉద్యోగంలో సమయానుకూలంగా వ్యవహరించాలి. ఎవరిని అవమానించవద్దు. లక్ష్యం సిద్ధించే వరకు కృషి కొనసాగించాలి. పనులు వాయిదా వేయవద్దు. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. శుభవార్త వింటారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో పదవి లాభం సూచితం. ఎదురు చూస్తున్న పని ఒకటి పూర్తవుతుంది. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. సమయానుకూలంగా పనిచేసి అధికారుల మన్ననలు పొందుతారు. ఆశయం నెరవేరుతుంది. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. ఇతరులపై ఆధారపడవద్దు. ఎవరి మాటలు మనస్సుకు తీసుకోవద్దు. ఆర్థికంగా మిశ్రమ కాలం నడుస్తోంది. ఇష్టదైవ స్మరణ శక్తినిస్తుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్ట యోగం ఉంది. అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. బాధ్యతాయుతమైన ప్రవర్తనతో నలుగురికి ఆదర్శంగా ఉంటారు. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. గృహ నిర్మాణాది పనులలో మంచి ఫలితాలు ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. వ్యాపారంలో విశేష లాభాలు ఉన్నాయి. గౌరవ పురస్కారాలు పొందుతారు. లక్ష్మీదేవిని ధ్యానించండి. శుభవార్త వింటారు.
మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో పనులు ప్రారంభించండి. క్రమంగా అభివృద్ధి లభిస్తుంది. అనుకున్నది సాధిస్తారు. ఐశ్వర్యవంతులవుతారు. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వివాదాలకు దూరంగా ఉండాలి. స్నేహితుల సూచనలు పనిచేస్తాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. నిందలు మోపేవారు ఉన్నారు. స్వయం కృషిని నమ్ముకోండి. ఇష్టదేవతను స్మరించండి. శుభవార్త వింటారు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో ఏకాగ్రత పనిచేయాలి. మానసిక దృఢత్వం అవసరం. ఏది లోతుగా ఆలోచించవద్దు. చెడు ఊహించకూడదు. అపార్థాలకు అవకాశం ఇవ్వద్దు. మౌనంగా లక్ష్యాలను పూర్తి చేయండి. నిర్ణయం తీసుకున్న తర్వాత మార్చొద్దు. సున్నితంగా సంభాషించాలి. ఇతరులపై ఆధారపడకుండా పని చేయండి. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే నష్టాన్ని నివారించవచ్చు. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముందస్తు ప్రణాళికలతో పనిచేయాలి. శాంతంగా ఉంటే మంచిది. మనోబలం రక్షిస్తుంది. ఏ విషయంలోనూ చెడు ఊహించవద్దు. మీ కృషిని పెద్దలు ప్రశంసిస్తారు. ఆత్మీయుల సూచనలు పనిచేస్తాయి. ఆర్థిక నష్టాలు రాకుండా చూసుకోండి. వాదోపవాదాలతో సమయాన్ని వృధా చేసుకోవద్దు. పనులను వాయిదా వేయవద్దు. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. శుభవార్త వింటారు. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం మిశ్రమంగా ఉంది. ముఖ్య కార్యాలలో శ్రద్ధ అవసరం. తోటి వారిని కలుపుకొని పోవాలి. దేనికి సందేహించవద్దు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి. అనుభవజ్ఞుల సూచనలు అవసరం అవుతాయి. ఒత్తిడి లేకుండా శాంతంగా పనిచేయండి. మౌనం మేలు చేస్తుంది. కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆర్థిక స్థితి శుభప్రదం. సూర్యనారాయణమూర్తిని స్మరిస్తే మేలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. కోరుకున్నది సిద్ధిస్తుంది. బ్రహ్మాండమైన వ్యాపార యోగం ఉంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు విశేష లాభాన్ని ఇస్తాయి. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. గృహ వాహన యోగాలు ఉన్నాయి. అపోహలు తొలగుతాయి. లక్ష్మీ ధ్యానం శుభప్రదం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.